ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తున్నట్లు పొంగులేటి తెలిపారు.
కొడుకమ్మో పొంగులేటి సీనన్న, పేదోళ్ళ పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధురుడు పొంగులేటి సీనన్న, వెలుగులు పంచే సూర్యుడు పేదోళ్ళ పెద్దన్న, వేదన తీర్చగా వేకువైనాడు ప్రేమను.
అందరికీ తమ్ముళ్ళందరికీ నమస్కారం. రచ్చిన మీరు కొట్టండి, నేను కొట్టద్దు.
వర్ధిల్లాలి ఖమ్మం జిల్లా టైగర్ పొంగులేటి సీనన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఖమ్మం జిల్లా టైగర్ పొంగులేటి సీనన్న గారి నాయకత్వం.
అందరికీ కూడా నేడు 1,22,00,000తోని శంకుస్థాపన చేస్తున్నటువంటి
ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి,
సారు మా నాది కూడా సార్.
ఎక్కడ
సారు అస్సలు పట్టలేదు సార్. ఇగో ఈ కొట్టి కూడా పట్టలేదు సార్. ఇగో ఏ సార్
నేను కాబట్టి ఏం తప్పులేదు, పిచ్చిదాన అట్లా చేయి,
సార్ మా బాబు ప్యాన్లు ఇచ్చారు సార్. మీ బాబు ప్యాన్లు కూడా వచ్చారు సార్. మీ సార్
నేను కాపాడుకుంటాను.
సార్
నువ్వు 2 రోజులు టైం ఇచ్చి రేపు మేము పరిష్కారం చేసే బాధ్యత నాది.
సార్ ఏ సార్ వేస్తున్నా సార్ పెట్టను సార్. మధ్యాహ్నం నాకే తెచ్చుకుంటుంది సార్. వెండర్ గిల్డర్ అని సార్. అందరు సార్ ఏమంటారు, రెవెన్యూ టెండర్ పెట్టరు, నేను పెట్టను. కలీరా కొట్టు కొనమంటారు, నేను కొనేను అట్లా అంటారు సార్. ఈ సార్.
నేను సెట్ చేస్తాను. ఎంత వస్తుందో?
Each unit 1 megawatt.
అలాగే మనం పోయినసారి వరదలప్పుడు డ్యామేజ్ అయ్యింది, రిపేర్ చేయించాం. ఎప్పుడు చేయించారు రిపేర్? ఎన్ని రోజులు నడిచింది ఇది? 20 రోజులకి మళ్ళీ షట్ డౌన్ అయిందా?
ఒకటి పెట్టినప్పుడే బేరింగ్ వర్షాలు
మార్చినాం కదా మరి.
మారలేదు.
ఓవరాల్ ఆయిలింగ్ చేయించినావా? చేయించిన తర్వాత ఇంక బేరింగ్ పోవటం ఏంటి? అసలు ఏమి నడిచిందని పోయింది?
అంటే అప్పటికి మనకి పిఓ పడింది కానీ సార్, టైంకి రాలేదు. సప్లై చేయకపోతే ఉన్న బేరింగ్తో కంప్లీట్గా పనిచేద్దాం.
ఎంత ఖర్చు పెట్టావు మొన్న ఫ్లడ్ తర్వాత దీనికి నీ యూనిట్కి ఎంత డబ్బులు ఖర్చు పెట్టావు?
Electrical side 80-90 lakhs.
ఇది సివిల్
Civil side 1.4.
అంటే మనం ఇంకా కొన్ని చేయించలేదు. E&M side attend అవ్వలేదు సార్. కొన్ని ప్యానల్స్ అవి కూడా మార్చేదంటే టైం పడుతుంది.
చెప్పేది ఏంటంటే పెట్టిన ఖర్చు కూడా మనం దాన్ని ప్రొడక్షన్ చేయలేకపోతే అసలు మీ జీతం పోయినసారి చెప్పినా మళ్ళీ అదే చెప్తారు.
లేదు సార్, వచ్చేస్తుంది సార్. అది కూడా మధ్యాహ్నం నుంచి పెట్టేస్తాం. ప్రాబ్లం ఏం లేదు సార్.
14వ తారీఖు షట్ డౌన్ అయింది. ఇవాళ తారీఖు ఎంత? ఎన్ని రోజులు అయింది?
వెనక్కి
ఏంది మీరు చేసేది?
మేడం, వెనక్కి రమ్మను.
అంటే బేరింగ్ మార్చుకోవడానికి వచ్చేది.
కాదు, ఎన్ని రోజులు?
మేడం కొద్దిగా వెనక్కి రమ్మను.
15 రోజులు అయింది కదా. ఏం కళ్యాణ్ గారు
ఇప్పుడు లాస్ట్ టైం ఫ్లడ్ అయిపోయిన తర్వాత ఈసారి సీజన్కి ముందే అయిపోయి ఉండాలా,
రిపేరింగ్ ఉండాలి కదా. నువ్వు
మేడం కొంచెం వెనక్కి రారా?
చేయించడం,
రెడీ
బట్ రిపేర్ కాలేదు, లోడ్ అయింది.
తిరగటం కాకుండా ఏం చేస్తున్నారు మీరు? దేనికంటున్నా మీరంతా?
యాక్చువల్గా ఇన్ టైంలో బేరింగ్లు వస్తే మనకి అప్పుడే అయిపోయేది సార్ ఫస్ట్ టైంలో.
ఇన్ టైంలో ఫ్లడ్ ఎప్పుడు వచ్చింది?
Last year 31st అవును సార్, సెప్టెంబర్ 1.
last season మొత్తం నడవలేదు కదా, షట్ డౌన్ ఉంది కదా. ఎప్పుడు? పోయిన ఆగస్టు 31వ తారీఖు నాడు ఇది జరిగింది. ఇవాళ ఆగస్టు 20 కంప్లీట్ చేసి నువ్వు స్టార్ట్ చేసి మళ్ళీ టైం వచ్చి మళ్ళీ ఆగస్టు వస్తేసరికి మళ్ళీ షట్ డౌన్ అయింది.
ఈరోజు
దేనికి దేనికంటే ఆ వ్యవస్థలో జీతం తీసుకుంటున్నారు కదా, ఉండాలి కదా.
ఇక్కడ రీవాచింగ్ చేసుకోవడం ఇది ఒక వారం రోజులు పట్టింది సార్. అటెండ్ అయిపోతుంది.
ఎస్సీ బ్రహ్మ ఎస్సీ రేపు పొద్దున హైదరాబాద్ వెళ్తున్నాం. ఎస్సీ. ఏదైతే గతంలో ఉన్న బీటీ రోడ్డు గడిచిన సంవత్సరం ఇదే టైంలో వచ్చిన వరదలకి ఆ రోడ్లన్నీ కూడా కొట్టుకుపోయాయి. వాటికి సంబంధించిన పునరుద్ధరించే దాంట్లో భాగంగా 122 లక్షల రూపాయలతో పాలేరు రిజర్వాయర్ దగ్గర నుంచి అత్యాతండా వరకు సుమారు 1.5 కిలోమీటర్ల దూరం రోడ్డుని ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం. ఈ రోడ్డుతో పాటు ఈ ప్రాంతంలో ఈ అత్యాతండా కానీ ఈ పాలేరు ఈ పరిసర ప్రాంతంలో మన ప్రభుత్వం వచ్చిన ఈ 20 నెలలలో అంటే ఈ లింకు కెనాల్తో కలుపుకొని సుమారుగా 249 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. వరదకి దెబ్బతిన్న కాలువలు కానీ, వరదకి దెబ్బతిన్న రోడ్లు కానీ, గతంలో ఏయంగా మిగిలిన రోడ్లు కానీ, అంతర్గత సిమెంట్ రోడ్లు కానీ, వాటితో పాటు పశు వైద్యశాల కానీ, మంచినీటికి సంబంధించిన తాగునీరు సమస్యకు సంబంధించిన వర్క్ కానీ, ఈ వర్కులన్నిటికీ కలిపి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న గత సంవత్సరం వరదలకు నష్టపోయిన ఇతరత్ర పనులకి సుమారు 239 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకొని చాలా వరకు శంకుస్థాపన చేసుకొని పనులు మొదలుపెట్టాం. ఇంకా 1-2 రోడ్లకి టెండర్లు కూడా కావాల్సిన పని ఉంది. ఈ వర్షాకాలం లోపే ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు ఈ వర్షాకాలం పూర్తయ్యే లోపలే ఆ టెండర్లు కూడా పూర్తి చేసుకొని మళ్ళీ వర్కింగ్ సీజన్ స్టార్ట్ అయ్యే లోపుకి అన్ని పనుల్ని మొదలుపెట్టే కార్యక్రమం మన ప్రభుత్వంలో చేపట్టుకోబోతున్నాం. ఇంతేకాదు, అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పేదవాళ్ళ ఇంటికి ఉచిత కరెంటు 200 యూనిట్లు ఇస్తున్నాం. 500 రూపాయలకి గ్యాస్ ముద్దిచ్చే కార్యక్రమం చేపట్టుకుంటున్నాం. ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈయన విధంగా సన్న బియ్యాన్ని ఇచ్చుకుంటున్నాం. ఆనాటి 10 సంవత్సరాల పరిపాలనలో రేషన్ కార్డులు ఇవ్వటం మర్చిపోతే, ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 7 లక్షల రేషన్ కార్డులతో పాటు 17 లక్షల మంది కొత్త సభ్యులను కూడా రేషన్ కార్డులో చేర్చాం. రైతులకి రైతు రుణమాఫీ 21,000 కోట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాం. రైతు భరోసా కార్యక్రమం ద్వారా మొన్ననే 9 రోజుల్లో 9,000 కోట్లు ప్రతి ఎకరాకి 12,000 రూపాయలు 2 పంటలకి ఇచ్చే కార్యక్రమంలో మొదటి విడత ఇచ్చాం. వీటన్నిటితో పాటు 10 సంవత్సరాల్లో పేదవాడి కల ఒక ఇల్లు కట్టాలి అనే కార్యక్రమాన్ని ఆ ప్రభుత్వం మర్చిపోతే మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇల్లు కట్టే కార్యక్రమం యుద్ధ ప్రాతిపదిక మీద ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇచ్చి మన పాలేరు నియోజకవర్గంలో కూడా ఈ 3,500 ఇల్లు పనులు కూడా మొదలు పెట్టుకొని ప్రతి సోమవారం నాడు పునాదులు కడితే 1,00,000 రూపాయలు, గోడల లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే 2 లక్షలు, గృహప్రవేశం నాటికి మరొక లక్ష, అన్నీ కలిపి 5 లక్షల రూపాయలు ప్రతి సోమవారం నాడు వారు ఏ స్థాయిలో కడితే ఆ స్థాయిలో ఈ ప్రభుత్వం డబ్బులు ఇచ్చుకుంటుంది. అంతేకాదు, సన్నవడ్లు పండిస్తే మద్దతు ధరతో పాటు క్వింటాల్కి బోనస్గా అదనంగా 500 రూపాయల క్వింటాలకి ఒకసారి ఇచ్చాం. రెండోసారి కూడా రాబోయే కొద్ది రోజుల్లో మిగిలిన డబ్బులు కూడా ఇవ్వబోతున్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం చేస్తుందన్న సంగతి మీకు తెలియంది కాదు. ఇంకా మౌలిక వసతులకు సంబంధించిన కొన్ని గ్రామ స్థాయిలో కొన్ని సిమెంట్ రోడ్లు, ఇంకా లింక్ రోడ్లు, వ్యవసాయానికి పోయే దారులు కొన్ని పెండింగ్లో ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో వాటిని మిగిలిన వాటన్నిటిని కూడా మన ప్రభుత్వంలోనే పూర్తి చేసుకునే బాధ్యత నేను చేపడతానని మరొక్కసారి మీ అందరికీ తెలుపుతూ, రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా మీ దీవెనలు, మీ ఆశీస్సులు మన ప్రభుత్వానికి మీద మీకు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు.